ఏంది మా?
మోకు చెప్పేది మా.
ఏంది మా? నీదే? ఎట పోయింది మా? అసమా?
ఓ, దొరుకుతుందిలే, అరచాకు.
ఈడుంది, ఈడుంది.
అది ఆడుందంట పో. పో, అటు పో.
ఆ మూతి చూడండి ఫ్రెండ్.
అక్కడ ఉందంట పో మే, అక్కడ ఉందంట పో.
అన్న వస్తున్నాడు ఎత్తడానికి, చెల్లెలు వేసేసరికి.
అద్దాడా? ఒరేయ్, నువ్వు ఎంటికలను తెంచేస్తావురా.
పారి, పారి, 11 అవుతుంది, ఎవరు మొంగడు కూడా అడగలే లేరి. రసబు కొంచెం వీడియో చెప్తురా. ఇప్పుడు ఇక్కడ కలింగరకాయలు ఉంటే మన కలింగరకాయలనే పెట్టుకుంది, బాక్స్ బాక్స్ ఇట్టే. ఏంది మెట్టలు గుర్తున్నాను ఆ సంచిని?
ఏంది? ఏంటి చెండు పూలు?
దా, రా, రా రీ. ఏం చేస్తున్నారు పెద్ద మట్టి, చిన్న మట్టి?
యాదొక మట్లంలే. ఈ ఎట్ట తోలుకుని తింటావు నాకు?
అయిపోయింది.
సో వీడిని ఈరోజు బువ్వ వండి రెడీ చేసి ఇంటికాడ పంపించడం లేక ఇన్ని రోజులు బడికి పంపించలే. దారి చెప్పా, ఏం చేసినావు, ఎట్ట చేసినావు? ఏమ్మా?
Okay, hi friends, welcome to surendraallagadda. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి అందరం పిల్లలం, తల్లులం అందరం చేను దగ్గరకు వచ్చినాం అనమాట. ఎందుకంటే టమాటా పళ్ళు కోద్దామని వచ్చినాం. టమాటా పళ్ళు అయితే కోసేసినాం. అది కాకుండా మా ఆయన మందు కొట్టాలని వచ్చినాడు చేను దగ్గరికి. మా ఆయన మందు కొట్టి గడ్డి కోసినాడు. నేను లావణ్య చేలో టమాటా పళ్ళు కోసినాం. మనకైతే రెండు బాక్సులున్నర వచ్చినాయి ఫ్రెండ్స్.
అదిగోండి, అక్కడ ఒక బాక్స్ ఉంది, ఇక్కడ ఒక బాక్స్ ఉంది. ఈరోజు First cutting.
ఫస్ట్ కటింగ్. So అవి గేడింగ్ చేసినాం, ఇవి గేడింగ్. ఏ సో ఏంటంటే దాంట్లో పుచ్చిపోయినట్టు, పగిలిపోయినట్టు అన్ని పక్కకు తీసేసినాం అనమాట.
కానీ ఇప్పుడే తీసేయకూడదు, ఇంటికాడ గేడింగ్ చేసుకోవాలి. ఈ నుంచి ఆడికి వచ్చాం మళ్ళీ వెళ్ళిపోతాయి. అబ్బా, ఓయమ్మా, సన్న బాక్సింగ్ ఆడుతున్నారు మీరు ముగ్గురు.
గమ్మున్నందు. ఇప్పుడు ఎన్ని అడగచ్చు?
ఏం లేదు, ఆ లావణ్య బూ తింటాది. బూ తినే లోపల నేను గడ్డి మోపు తీసుకొచ్చి ఆడేచ్చా. లావణ్య బూ తిని వచ్చి ముందర ఒకటి వెనకలో ఒకటి పెట్టుకుంటాం, వచ్చేచ్చాం. అంతే, అంతే కదా బిడ్డ?
ఆ సంచికెత్తుకో లావణ్య, కింద ఉండే టమాటా పళ్ళు.
ఎత్తుపో, ఎత్తుపో, ఎవరైనా పట్టకపోతారు, తీసుకొచ్చాడు, నీడ పెడదాం.
ఒరే నువ్వు.
అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక. ఎక్కు పారి, పారి. పారి, పారి. పూలు నలిగిపోతాయి పైన పండ్లు పెడితే. పైన కింద పూలు ఏమి ఉండవు.
కాదులే స్వామి, నువ్వు ఒకడివి నాకు.
నలిగిపోవడం తప్ప. తీయాలా? అందుకోసం పూలు ఆ టువాల్లో అవి వారుసుకొని దాని మీద వేసుకొని కింద పండ్లు వేసుకొని పైన పూలు వేసుకోవాలా.
ఎట్లా కొట్టలే ఉండిలే స్వామి, పెట్టు.
మే, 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 నా మాట విను, నలిగిపోతాయి ఊరికే. కోసుకుంది ఎందుకు? అమ్ముకోనికే కదా. అది ఉంది కదా సున్నీలు దండయి. మే, అది పరచు, అది పరిచి డైరెక్ట్ దాంట్లో గుమ్మరి. ఏం కాదు. ఏం నోరు తెరిచి మాట్లాడితే దీంట్లోకి ఏం నువ్వు మోంగడ అని వాసన వదిలే.
గొంతు రాసింది బాబాయ్.
ఏమమ్మా, రాత్రి డ్యాన్స్ చేసినావా?
యాడేసినావు?
లేకపోతే ఇంటికి పోతా అని చెప్పి బెంగ పెట్టుకున్నావా?
గొంతు రాసింది బాబాయ్ అంటే బెంగ పెట్టుకున్నా.
వా. ఏంది మాసు? మీ అమ్మ అంత దొంగది కాదు, కాకరకాయలు, ఆకుకూరలు. మే, ఇదేంది మే ఇది? వంకాయ టమాటా పండమే?
కోసిందండి.
ఓనా?
జాలరి.
వారి.
నేను కోసిన. నేను కోసిన.
రమే, పట్టుకుందిరా. అవి కూడా ఎత్తు దాంట్లోకి, దాంట్లో ఏమే ఇంకా పట్టుకొని.
ఇప్పుడు ఇవి పట్టుకొని ఆడుకోవాలా?
నీడకు పెడదామే, ఎండకు పెడితే ఎండిపోవు. 200.
కేజీ.
మేయ్, ఏమే అసమా, ఏంది భయపడిస్తున్నావు? ఓయ్, కోయి. పారి, పారి. అవి ఎత్తు పారి, ఇంకా పోదాం.
ఇప్పుడు మమ్మల్ని ఎక్కించుకుంటారు. ఇప్పుడు ఎవరు తెస్తారు?
అవి కూడా మా దాంతో పాటు తెచ్చాం.
60 రూపాయలు తీసుకొచ్చాను.
60 రూపాయలు తెచ్చినామా, 10 రూపాయలు తెచ్చినామా, ఎంత తెచ్చినామా అనేది కాదు. కానీ ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఈ దారిలో వస్తూ వస్తూ ఉంటే ఇది మాదనమాట. మా బావ తోటలో ఆ చెట్టుకి అక్కడక్కడ ఇచ్చుకొని వచ్చినాం తినడానికి. సో ఫ్రెండ్స్, దారిలో వస్తూ వస్తూ ఒక అమ్ముకుని వచ్చినట్టు ఒక 4 కేజీల వరకు. సో ఇంక ఈరోజు ఏంటంటే ఇంకా బగ్గీకి తాడు కట్టి తక్కెడ పెట్టి పల్లెల మీద పంపించాలా.
ఏంది మరి అంత దారుణం చెప్తున్నావు? తాడు కట్టి బగ్గీలో పెట్టి ఊరంతా పంపించాలి.
మళ్ళీ పిన్నికి తలకాయ మీద పెట్టాము.
ఇదేదో బాగుంది ఐడియా.
లావణ్య మోసుకుని అమ్ముకొని రావాలి.
అవసరమే లేదు, ఆడ పెట్టుకొని నీ సరౌండింగ్లో ఉంటే, ఆమె వచ్చాను చూడు, సొట్టముత్త ఆమె కూడా వచ్చాను అది. వచ్చి అటు వచ్చి నాలుగు 10 మంది చెప్పినామంటే 10 తలా 2 కేజీలు వేసుకుని కూడా నీకు ఆడ అయిపోతాయి.
ఎట్టయినా తక్కెడ లేదు మాకాడ.
తక్కెడ తెచ్చుకోవాలా? అటు పోయి ఎవరికాడనో పోయి మీ బావ ఎన్న కన్నో ఆడనో ఈడనో ఏమన్నా సరే పోయి తెచ్చుకోవాలా?
అక్కడే ఊరి రంగాల నుంచి తీసి.
మీ బావే కాడికి పోయి ఇచ్చాడు కానీ.
బాబాయ్.
నేను పోతలే, నీకు వచ్చినప్పుడు చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను ఇప్పుడు ఒక 4 కేలు అమ్మాను. తర్వాత ఇలా బాబాయ్కి ఒక 2 కేలు, ఇలా మామకు ఒక 2 కేలు, మా బాబాయ్కి ఒక 2 కేలు. అంటే ఫస్ట్ ఖాతా కాదు ఫ్రెండ్స్, పెట్టాలన్నమాట. సో వాళ్ళకి కనిపించేసరికి వాళ్ళకు అంటే ఆడెవరో నిండు మనిషి ఉంది చూడే, మామకు 1 కేజీ.
అక్కడ నిండు మనిషి.
ఆడ ఉన్నాయి చూడే వాళ్ళ ఇంటికాడ, చంద్రప్పల ఇంటికాడ నిండు మనిషి.
అవునా?
వానికి 1 కేజీ.
అయినా వీడియో తీసుకోవచ్చు కదా నువ్వు.
నేను వీడియో తీసుకోవాలనా, వీడియోలు తీసుకోవాలనా?
చెప్పకూడదు, తోటలో మాత్రం చేతులు పెట్టాకని.
వాళ్ళకి ఆడ కాపల మనిషి ఉండే పెట్టినిచ్చాడా. సో మొత్తానికి ఇది మన పనులు ఫ్రెండ్స్.
ఫస్ట్
ఫస్ట్ కాకో. మీరే మళ్ళీ ఇంకా ఏం చేస్తున్నారు?
ఏం చేయాలో భోజనం నిద్ర వచ్చింది.
బోధినారు, నిద్ర వచ్చింది మీకు అప్పుడే. పండ్ల మొక్కలు వేసుకొని పండ్లు పండ్లు తినుకుంటా. ఇంత మొంగ అడిగినారా లేదా తట్టి తినేసినారా?
నీ సాలు ఇంకా రాలేదులే మాకు.
నేను ఇంత స్వామి, నా పరిస్థితి ఏంటంటే ఒకసారి మోంగ అడిగిన కూడా ఒకసారి మోంగ అడిగే ఆప్షన్ ఉంటుంది, ఒకసారి కడిగే ఆప్షన్ కాబట్టి అప్పుడు అమ్ముకోవడం, కడిగి తినేయడం అంతే. తిన్నానా ఇడుస్తున్నానా?
కానీ రేపు సంత.
రేపు సంత, ఈరోజు అమ్మేస్తా నేను సాయంత్రం కొంచెం. నీ మా దేవుడికి కూర్చోను, ఎట్టో ఒకటి అమ్ముకుంటా.
ఎట్లా కొట్టా మేము పని పాటు చెప్పిన
నువ్వు చెప్పంటరా, నువ్వే ఆడే మనిషి కాబట్టి నువ్వు మాట్లాడుతూ దండు గట పోవాల్సిన అవసరం లేదు.
నాకు ముందే కడుపు నొస్తుంది.
ఆడ కూర్చొని అటో ఇటోళ్ళకి ఇటో ఇటోళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి కొంటారు.
ఇప్పుడు ఎండ పెట్టి కూర్చుంటే కాలుతాడు.
ఏంది నాన్న పువ్వు? ఇది మాకు మునగాకు.
కాయలు తింటే ఎద్దు మనం.
మునగాకు సాయంత్రానికి. కాదు, ఎప్పుడు వచ్చారు?
బాబాయ్ చూడు తీతురా.
అవును, ఏం చేయాలా? నువ్వు పనులు చెప్పినప్పుడు నాకు దొడ్డికి వస్తుంది, ఏం చేయాలా?
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వాళ్ళు వాళ్ళ పని చేనుకు వచ్చినారంట, అయిపోయిందంట. ఇంకా మిగతా అన్ని నా పనులు. సో ఇప్పుడు బరగడ్ల కాడ నీట్ చేసుకొని బరగడ్ల పిండేసి నీళ్ళు ఆపి ఆ తర్వాత మనం భోజనం.
కింద వేసుకుంటా, మీద వేసుకుంటా. కింద పడింది బాబాయ్.
దీనికి నిండా ఆడిగే వచ్చింది, ఏం చేయమంటావు? అది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మన పనులు తప్పవు కదా. రేపైతే మన కాయలు వస్తాయి.
రేపేనా బాబాయ్? రేపు నన్ను బస్సు అట్ట ఎక్కించరు మీరు.
ఎవరు తెలుసు, నాకే సంబంధం?
నువ్వే కదా తోలుకొచ్చింది.
నాకు సంబంధం లేదు. మీ అమ్మ ఫోన్ చేసి కాయలు వచ్చినాయని చెప్పుకో.
మా అమ్మ.
కాయలు అయిపోయాయని చెప్పింది నువ్వే కాబట్టి కాయలు వచ్చాయని కూడా నువ్వే చెప్పుకోవాలా?
ఒక్కోసారి ఆలోచించుతుంటే భయం వేస్తుంది.
ఆ?
మా అమ్మ ఇంకా ఎన్నటిదో.
అది కాదు, మీ అమ్మ ఫోన్ చేసి అమ్మా కాయలు వచ్చినాయమ్మా ఎట్లా రావాలా అన్నాను. ఏమంటావు చూద్దాం. ఏం నవ్వుతావు ఏమి?
నవ్వలేదు బాబాయ్, దగ్గుతున్నా నేను.
ఆ? నువ్వే కదా చెప్పింది, లేకపోతే మీ అమ్మ 23వ తేదీ వరకు ఉంచుతా అంది అది. ఇంకా అమ్మ నువ్వు కాయలు అయిపోయినప్పుడే కాయలు అయిపోయాయి.
లేదు బాబాయ్, మాట్లాడుతా ఉన్నానా. ఏం చేస్తారమ్మా, ఎట్ట పోయినారు అంటే పనికి వచ్చిన పని చేస్తున్నాము అంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి కాయలు అనింది. ఇంకేడున్నాయి, అయిపోయిందిలే అన్న.
అందుకోసం రేపు కాయలు వచ్చినాక నేను రానుందా?
దానికి ఏమని తెలుసా, అయితే నోరు మూసుకొని రా అంది.
అందుకోసమే రేపు కాయలు వచ్చినప్పుడు రేపు ఫోన్ చేసి ఏం బస్ ఎక్కినావా అంటాది. అన్నప్పుడు నువ్వేమంటావు?
కాయలు వచ్చిందిలే.
నన్ను ఎవరు బస్ ఎక్కించినారేడా, నన్ను ఎవరు బస్సు ఎక్కి పెట్టుకున్నారు, ఆయన పోయి కాయల కాడ కూర్చున్నాడు, ఈమె నోరు చేసుకుని ఏమింది బస్ ఎక్కించరమ్మంటే రాలేకుంది కానీ అని చెప్పాలి నువ్వు. అప్పుడు మీ అమ్మకు ఏంది ఏమన్నా కాయలు అయిపోయినాయి అంటది అంటారు. అవును మమ్మల్ని అయిపోయి మళ్ళీ వచ్చినాయి ఈరోజు అని చెప్పాలి. యాసిడ్ వస్తుంది ఫ్రెండ్స్, 3 సార్లు బగ్గి మీద తిరిగి మళ్ళీ వచ్చినప్పుడు పనులు చేసుకోవాలంటే.
బలి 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 రాకు బలి పాట పాడదామనుకుంటే పాట కూడా రాకుందే నాకు.
ఎందుకు గొంతు రాసింది మనకి బిడ్డ?
బాబు ఏమో బాబు, నిన్న గొంతు నచ్చా ఉండేదా, గమ్ముగానే ఉన్నా.
ఏ ఐస్ గడ్డలు తినేవా
లేదు అసలు ఐసులు తినడమే ఎప్పుడో.
లేకపోతే పెప్సీ లాగినావా?
బా అసలు నేను పెప్సీలు ఎప్పుడన్నా వచ్చి తీసుకున్నానా? అయినా నాకు ఎందుకు గొంతు రాసింది నాకే అర్థం కాకుంది. నేను చల్లగా ఏం తినలేదు, గొంతు ఎండగాలిపోతుంటే మంట తెచ్చింది, మంట తెచ్చింది బాబాయ్.
తీసుకోబా, గడ్డిమో తీసుకొచ్చా.
తీయద్దు వీడియో.
గడ్డి మీద తినే కూడా నేను ఎవరు నిన్ను
ఇంట్లోకి పాము పోయిందంట బాబాయ్.
పోయి నీకు నీ తమ్ముడు పెట్టాలా?
మాకొద్దు తల్లి, ఇట్ట పోయిందంట పెద్ద పాము అంట.
అదే పెద్ద పాము కాబట్టి నీకు నీ తమ్ముడు కోసి పెట్టాలా? అది కాదు ఫ్రెండ్స్, నందుగా చెప్పినా అంటే దీనిలో పాము అయిందని ఈమె ఇంకా రోజు చెప్తానని చెప్పి అదిగో పాము అయిందంట, పాము అయిందంట కానీ.
నిజమే కదా బాబాయ్, చెప్పిండు కదా బాబాయ్. ఆల్రెడీ దీన్ని కూడా వచ్చినామంటే ఇసిరి కొట్టిరు ఇద్దరు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేమైతే రెడీ అయినాం, నీళ్ళు పోసుకున్నాం, అన్నీ అయిపోయినాయి. దామగారు నేను రెడీ అయిపోయినాను, ఇంకా అసమ్మ నందుగారు నీళ్ళు పోసుకుంటున్నారు. కొంతమంది మట్టెలు ఉన్నారు మా ఇంట్లో, ఇద్దరు మట్టెలు ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళు మాత్రం ఎండకు పోయించినా వానకు పోయించినా ఆడికి వచ్చినా నీళ్ళు పోసుకోరు మా ఇంట్లో. మేమైతే బాగా నీళ్ళు పోసుకున్నారు, నేను నా కొడుకు నా కూతురు అందరూ రెడీ అయిపోయినాం.
మీరు పెళ్ళికి పోతున్నారు అందుకు రెడీ అయినరులే, పెళ్ళికి పోతున్నలే అందుకు రెడీ అయినరు.
మేము పెళ్లికి పోయినా పోకపోయినా రెడీ అవుతాం. ఇప్పుడు నక్షత్రం వచ్చి ఉరుకుతా వచ్చింది, ఉరుకుతా పోయింది. ఎందుకు వచ్చింది తెలియదు, ఎందుకు వచ్చింది అవి ఏదో మర్చిపోయినట్టుంది.
వస్తలే మళ్ళీ రోజు వస్తుంది కానీ మధ్యాహ్నం పూట.
మాకాడ నక్షత్రం ఎవరు వచ్చినా అప్పుడు మాత్రం నక్షత్రం మాత్రం రోజుకు 2-3 సార్లు వచ్చాయి ఫ్రెండ్స్. వచ్చి చూసుకొని అన్ని తిరిగి మా లక్కమా కాయమా మొన్నటి కరాయిగా కానీ కదా, సో రోజు వచ్చి కాయ అడుగుతా అంట సుబ్బుని.
కాయమా ఇచ్చి పంపించిన, ఇచ్చి పంపించిన మొన్న.
ఓ అమ్మ వీడైనా పూలు వస్తున్నాడు, పూలతో నిలువ వసుకుంటారా
చేరిన రయ్యంగా
ఏం నీ కొడుకులు ఏమన్నా దేవకన్యలు దేవదూతలు అనుకునేవే, పూలతో నీళ్ళు పోసుకుంటున్నారు.
నీసాలే
అమ్మా అయ్యో గులాబీ పూలు అనుకున్నారేమప్ప. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మా వీడియో అంతే చూశారు కదా. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye, see you.
చాలా ఉల్లాసంగా ఉండే మనిషివి.